hmm <sighs> ఇది గాని తీయాలంటే గొంతు కోసం అర్థమైందా ఎవరు చంపు వెళ్ళిపోదాం చచ్చిపోతాం బాలా రోజు శివుడు రేపు నేను తర్వాత నువ్వు అందరం చచ్చిపో కుదరదు ఎస్ షో నుంచి క్విట్ చేసే ఛాన్స్ రాత్రితోనే అయిపోయింది ఆల్రెడీ మూడో రోజు కూడా ముగిసిపోయింది రూల్స్ చెప్పుకో మై ఫుట్ ప్రాణం కంటే ఎక్కువ ఏంటి ఇప్పుడు చేస్తే ఏం చేస్తారు ఈ షో ఇప్పుడు అంత అవసరమా అఫ్ కోర్స్ మనందరికి డబ్బు కావాలి చావు కాదు ప్లీజ్ ఐ హావ్ టు గో జస్ట్ వెయిట్ ఇక్కడ దయ్యం ఉందో లేదో 10 నిమిషాల్లో తెలియజేస్తా ఎట్లా దిస్ ఇస్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ మీటర్ సూపర్ న్యాచురల్ పవర్ ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్ ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది సైన్స్ లేదనుకునే దెయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది ప్రతి సమాధానం నుంచి మరో కొత్త కనిపెడుతుంది కనపడుతుంది క్వశ్చన్స్ ఆన్సర్స్ దొరుకుతాయి మూవ్ అల్లెలు అంటే దెయ్యం మన దగ్గరికి రాదు కదూ తమ్ము కలుగా అమ్మో అల్లెలుయా బ్లింక్ అవుతుంది ఈ గదిలో దేవుంది అండి వచ్చినట్టు ఉంది ఎంత బతుకు బతికి సచేరాలు చేతులని సాగడం వెళ్తాయా ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు ఒక్క అశ్విన్ ఏంటి ఇంకా చూస్తున్నావురా దయ్యం లేదు వాట్ వాట్ లేదు నందు మీరు అనుకున్నట్టు ఏ దయ్యం లేదు ఏది నువ్వు ఇప్పటిదాకా ఉందానుగా ఇప్పుడు లేదంటున్నానుగా హేయ్ ఆటగా ఉందా ప్రతిసారి నన్ను అపోజ్ చేస్తే సరిపోతుందని అనుకుంటున్నావా నేను లేదు అంటే నువ్వు ఉందన్నావు ఇప్పుడు ఉందంటు నువ్వు లేదు అంటున్నావు చావు బతుకుల మధ్య ఈక ఉండకూడదు అశ్విన్ నందు మనసు ప్రాణం లేని ఈ డివైస్ చెప్పింది నువ్వు వింటున్నావు నా మనసు చెప్పిందే నా ప్రాణం వింటుంది ఇక్కడ ఏ దెయ్యం లేదు బట్ ఏదో ఉంది అదేంటో తెలిసే దాక్క అందరూ ఇక్కడే ఉండాలి ఎందుకు ఉండాలి ఉండాలి అందరూ ఉంటే అదేంటో తెలుస్తుంది చావు చచ్చేటప్పుడు మాత్రం తెలుస్తుంది బిడ్డ ఇప్పుడు సరి పరిచయం చేసుకోవడం కదా అవసరం ఇక్కడ ఎవరు ఉండరు అందరూ చచ్చిపోతారు నీతో సహా తెయ్యం లేదని నేను ప్రూవ్ చేస్తా ఇంపాసిబుల్ నువ్వు ఉందని తెలుసుకుంటావు అంతే ఇప్పుడు ఏం చేద్దాం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సార్ అప్పుడు గాని మనందరం తీసుకెళ్ళ బొక్క వేయరు చాలా మాత్రం గబడిపోద్ది నాకు అస్సలు ఊసుకోను మరి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి సార్ ఎడిటింగ్ లో మేనేజ్ చేద్దాం ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను సార్ ఎయ్ డు వాట్ ఐసే సే గివ్ హి మై బ్యాక్ గ్రౌండ్ ఆఫ్ ఉంది టూ రియ యా గో అక్కడ చూడు

తండ్రి ఏంట్య పరీక్ష గదిలో వంట పంపించావా ఈ గురి బట్టు ఏం తప్పు చేశాడు తండ్రి ఏం తప్పు చేశాడు ఇంకా పిల్ల కావాల్సి ఉంటుంది సృష్టి కాయకు చాలా టైం ఉంది అర్థం చేసుకోత్రీ నువ్వేనా దిక్కుతాండ్రి ఇది నాదే ఇది నాదే మరి దేవుడో ఈ తెయ్యంపెట్టలు బాత్రూంలో కూడా వెళ్ళిపోయా पावले मच्छर निकालें जा सेल्स प्लेटी चीरियत मस्त तो तो हम गुंटा है ना पद्रिका कुत्ते इधर ने फोस को नियना निया टाके डांचरा निया हो ये ना పర్చేతలే అమ్మ జీవితం ప్రశాంతిగా హోటల్ కూడా పోసుకునేవారా పెట్టారా మీకంటే ఎలాగారా అది కానీ మేము మనుషులు నాలుగు రోజులు అయితే పోసుకొని పోసుకోలేట అయినా ఈ బొమ్మలు పెట్టమని వెనకతలు అంతగా ఎంత పడుతుందంటే మట్లో తనకి నచ్చిన విషయం ఏముందబ్బా అమ్మ బొమ్మాలే అర్థమైంది ఎవ్వరికి తెలియకంటే నీ పుస్తకంలో నుంచి బొమ్మను సింపడాను కదా నువ్వు ఎంత పడతాను పని చెప్తా మూడు సార్లు నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నందుకే నన్ను ముప్పతెప్పలు పెడతావు కదే ఇప్పుడు చూడు బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను అని మూడు సార్లు అంట నన్ను నువ్వేం చేస్తావో చూస్తా దోమకుంటా కుట్టావు సత్యావు చెప్పాను ఏం లేదు నువ్వు మస్క్టో నేను చెప్పేది నీకు కొంచెం బాధగానే ఉంటది కానీ ఏం చేయమంటో పేదార్థంతో కచేరీ పెట్టుకుంటే పడుతున్న తెలీదా అందుకే ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని చెప్పి మూడు సార్లు చెప్పేస్తున్నాను ఫీల్ అవకే బొమ్మాలి నిన్ను పెళ్లి చేసుకోను బొమ్మారి నిన్ను పెళ్లి చేసుకోను కోను అయితే ఎనపడుతుందా నిన్ను పెళ్లి చేసుకోను కోను ఏడు చేస్తాం ఏడు oh my god <sighs>

ఏ నిమసానికి ఏటి జరుగునో తండ్రి ప్రభుదేవా ఎవరు ఇంచెదరు అల్ల ఆమె రేప్ చేశాడు ఇప్పుడు దాకా దయ ఉందని చెప్పి సడన్ గా లేదని అంటాడేంటి అందరితో పాటు అతను కూడా చచ్చా కానీ నమ్మడేమో దయ్య ఉందని అయ్యో ప్రతిసారి ఆ మాట అనుకు అసలే భయంగా ఉంది నాకు ఇంకా పడుకుందాం బాలా మీరు పడుకోండి నాకు నిద్ర వస్తలేదు నీకు భయంగా లేదా ఫెయిత్ ఈస్ యాంటీడోట్ టు ఫియర్ ఏంటి ఆత్మవిశ్వాసమే భయానికి విరుగుడు మనకు తెలియదులే పడుకుందామా గుడ్ నైట్ బాలా గుడ్ నైట్ అశ్విన్ ఆడిపోతున్నాడు మళ్ళీ ఏడికి వచ్చినా అశ్విన్ అశ్విన్ ఏం చేస్తుందో చూడటానికి వచ్చాను దయ్యాన్ని చూసేంత ధైర్యం ఉందా నీకు దయ్యాన్ని చూడటానికి ధైర్యం అక్కర్లేదే భయం ఉంటే చాలు అంటే నీలోనూ భయం ఉందన్నమాట ఈ ప్రపంచంలో భయం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు ధైర్యం కూడా భయంతోనే వస్తుంది ఏం మాట్లాడుతున్నావు అశ్విన్ కాసేపు ధైర్యం అంటావు భయం అంటావు దెయ్యం ఉందంటావ్ లేదంటావ్ ఇంత మంది ప్రాణాలు నీ ఇష్టం అనుకుంటున్నావా దెయ్యం లేదన్నాను గాని మృత్యు లేదని లేదుగా కాసేపు నన్ను నమ్ము నీకే అంత అర్థమవుతుంది అశ్విన్ వెళ్ళొద్దు అశ్విన్